రాజ్యాంగబద్ధంగా పదవులు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించాలని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా బూత్ కమిటీల అధ్యక్షుడు బొమ్మి రఘురాం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ విరుద్ధంగా కొందరికే పరిపాలన చేస్తామని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వారికి సానుభూతి పరులకు ప్రత్యక్షంగా పరోక్షంగా మేలు చేసే పనులు చేయొద్దని, అలా చేస్తే పాముకు పాలు పోసినట్లే అని పేర్కొనడం రాజ్యాంగాన్ని అతిక్రమించడమే అవుతుందని, సుమారు 14 సంవత్సరాల పైబడి 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఆయన ఈ రకంగా వ్యాఖ్యానించడం జగన్మోహన్ రెడ్డి అన్నా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వారన్నా ఆయనకున్న భయానికి నిదర్శనమని అన్నారు. ఇదంతా చంద్రబాబు సగం మంది అర్హులకు పథకాలు ఎగ్గొట్టే కుట్రలో భాగమని అన్నారు. కూటమిలో అధికారం పంచుకున్న జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాని బీజేపీ గాని ఇప్పటికీ స్పందించకపోవడం వారు కూడా రాజ్యాంగ విరుద్ధంగా కొందరికే పాలన అందించనున్నారా అన్నది స్పష్టం చేయాలన్నారు. గత పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు కూడా చూడకుండా పాలన చేశారని, అది విజన్ ఉన్న నాయకుడు లక్షణమని, రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేసే నాయకుని లక్షణమని అన్నారు. ప్రజలకు మేలు చేయాలన్నా పదవిని, బాధ్యతను హుందాగా నిర్వర్తించాలన్నా కావలసినది అనుభవం కాదని, మంచి మనసు, అర్హులకు మేలు చేయాలనే సంకల్పమని అన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆ సంకల్పం మెండుగా ఉందన్నారు. చంద్రబాబు ఎప్పుడూ అందరివాడు కాదని, ఆయన దృష్టిలో ప్రజలంటే తెలుగుదేశం వారు మాత్రమేనని, అందులో జనసేన, బీజేపీ వారు ఉన్నారో లేరో కూడా అనుమానమే అని అన్నారు. ముఖ్యమంత్రిగా అందరి వాడిలా ఉండాలని, కొందరి వాడిగా కొనసాగించడం రాజ్యాంగ విరుద్ధమని, రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధమైనటువంటి మేలు చేసేటటువంటి కార్యక్రమాలు చేయొద్దు, అలా చేస్తే పాముకి పాలు పోసి పెంచినట్టే అవుతుంది అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయం మీద ఈరోజు నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో ఆయన చాలా సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్తారు. 14 సంవత్సరాల 140 రోజులు పైగా ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ దేశంలో 28వ స్థానంలోనో 27వ స్థానంలోనో అత్యధిక ముఖ్యమంత్రులు చేసినటువంటి ఖాతాలో ఆయన కూడా ఉన్నారు. మరి అంత విజనరీ కలిగినటువంటి నాయకుడని చెప్పుకుంటూ, అంత అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రిని చెప్పుకుంటూ రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నాను. మాట్లాడుతున్నటువంటి మాటలని నేనైతే అనుకుంటా ఉన్నాను. కారణం ఏంటంటే పూర్తి స్థాయిలో ఇవ్వలేక రేపు ప్రొద్దుట ఇవ్వలేనటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి చేర్చేసి మరి ఆయన సిరిసగంగా ఈ పథకాలు ఇచ్చేటటువంటి ఆలోచన చేస్తున్నారేమో అని చెప్పి నేనైతే అనుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ముఖ్యంగా మరి ఈరోజు ఒక్క తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు, కూటమి పార్టీల అధికారం చలాయిస్తున్నటువంటి పరిస్థితి. అందులో జనసేన కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. మరి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కూడా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు వరకు మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఎందుకు స్పందించలేదు? నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆలోచన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేదా ఓటేసినటువంటి వాళ్ళకి కానీ, కార్యకర్తలు కానీ, నాయకులకు కానీ అర్హత ఉన్నా ఇచ్చేటటువంటి ఉద్దేశం లేదా జనసేన పార్టీకి కూడా, బీజేపీ కూడా దీనికి సంబంధించి పూర్తిగా సమర్థిస్తున్నారా అని వాళ్ళు కూడా మరి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. మంత్రి అయ్యారు తప్పించి రాజ్యాంగబద్ధంగా ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ఎక్కడ కూడా రాజ్యాంగంలో పేర్కొనబడినటువంటి అంశం కాదు. అయినప్పటికీ కూడా మీకు చాలా కీలకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు. ప్రతి ఆఫీసులోనూ మీ ఫోటోలు పెట్టారు. ప్రతి చోట చంద్రబాబు నాయుడు గారికి సమానమైనటువంటి ప్రాధాన్యత పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నాము అని కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితిలో మరి మీరు సమానమైనటువంటి బాధ్యత ఈ మాటల్లో మీరు తీసుకుంటారా, తీసుకోరా? దీన్ని వెనక్కి తీసుకునేటువంటి దాంట్లో మీరు నిలబడతారా, నిలబడరా? మీరు కూడా మరి రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పాలనలో మీరు సహకరిస్తారని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. లేదు క్షమాపణ చెప్పే ఉద్దేశం లేకపోతే మీరు మీ పదవికి రాజీనామా చేయండి, మీ పార్టీ కార్యక్రమాలు మీరు చూసుకోండి, పార్టీ అభివృద్ధికి మీరు పనిచేయండి తప్పించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సమానంగా చూడగలిగి రాజ్యాంగ ఫలాలు అందరికీ అర్హులైనటువంటి వాళ్ళందరికీ సమానంగా ఇవ్వగలిగినటువంటి ఆ నాయకుడే మాత్రమే ముఖ్యమంత్రిగా కొనసాగాలి తప్పించి ఆ లక్షణాలు లేనటువంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది ఏ రకమైనటువంటి అర్హతకి సంబంధించినటువంటి అంశం కాదని చెప్పి తెలియజేస్తూ, పనుల్లో ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నాకు తెలిసి మరి చంద్రబాబు నాయుడు గారు మరి రిటైర్మెంట్ ఏజ్కి వచ్చేసారో ఏంటో తెలియదు. ఆయన ఎంత అనుభవం కలిగి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది రాష్ట్రంలో, శాంతి భద్రతలు విఘాతం కలుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ఎంత అనగదొక్కాలని చూసినా, రెట్టించినటువంటి ఉత్సాహంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తారు. ఖచ్చితంగా రాబోయేటటువంటి ఎన్నికల్లో ప్రజల పక్షాన మేము నిలబడి ప్రజల యొక్క మనసులు దోచుకుని ఇదివరకు ఏ పాలన ఇచ్చామో అంతకన్నా సమర్థవంతమైన పాలన భవిష్యత్తులో కూడా ఇస్తాం. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, మీరు చేసేటటువంటి ఏ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దాన్ని తీసుకుంటుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది, పోరాడుతుంది. మిమ్మల్ని గద్దె దించేటంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి ప్రజలకు మేలు చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మరోసారి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.